ఖచ్చితంగా పడతాడు, ఖచ్చితంగా పడతాడు.
మైనంపల్లి పైన తిరగబడతారా లేక మైనంపల్లి మల్కాజ్గిరి వదిలేసి సిద్దిపేట పోటీ చేస్తారా?
అసలు పోటీ చేస్తే ఇంకా మల్కాజ్గిరి వాళ్ళ కంటే డేంజర్ మా దగ్గర. తోమి అవతల నొక్కుతారు. ఈయన ఏముందండి, ఈయనకి ఏం తెలుసు? సిద్దిపేటలో డబ్బులుంటే అన్ని కావమ్మా, డబ్బులుంటే అన్ని కావు, నీతోటి ఏది కాదు సిద్దిపేటలో. నేను ఇక్కడ కథం పట్టించేస్తారు మల్కాజ్గిరిలో. నన్ను అడిగితే ఆంధ్ర పోయి పాలిటిక్స్ చేసుకోవాలి. ఈయన మొన్న చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే ఓ వీధులలో పడి ఉరికిండు కదా, ఇంకా అదే చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని టికెట్ తెచ్చుకోవాలి వాడు. Telangana boycott Mynampally in Telangana అని తొందరలో స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా.
మొత్తం తెలంగాణ. ఒక విషయం అయితే చెప్తా, అంటే ఆంధ్రాలో మినిస్టర్లు కానీ తెలంగాణలో మినిస్టర్ కానీ కొంతమందిని గుర్తుపట్టరు ఇప్పటికీ.
అవును,
కొద్దిమంది మినిస్టర్లను ప్రజలు స్టేట్ వైడ్ గుర్తుపట్టరు.
పట్టరు.
కానీ మైనంపల్లి హనుమంతరావు అని మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు గుర్తుపడతాయి. ఏం చెప్తారు దీని మీద?
మా సిద్దిపేటది మీరు తీసుకొని రండి కెమెరా, ఫలానా విలేజ్కి పోదాం, చిన్న కొడు రా ఇంకొక దగ్గర ఫోటోనే చూపిస్తాం అయ్యా కొడుకుంది.
గుర్తుపట్టరు అంటారా?
పడితే నువ్వే చెప్పు ఆన్సర్ నాకు. ఎవరికి తెలుసా అండి ఈ సోషల్ మీడియాలో ఆ బండెక్కి చిల్లరగాల లెక్క డ్యాన్స్ చేసాడు తప్ప ఎవరికి తెలుసు? ఇదే చప్రిగాలకు ఫేమస్ అంతే. ప్రజలకు రైతులకు అసలు ఇదకు ఫార్మింగ్ ఎట్లా చేస్తారు అడగండి, నేను చూద్దాం. ఎవరికి తెలిసిందే? ఓ సబ్జెక్టు జీరో. ఒక వర్రుడు వాడిని విని నేను బ్యాడ్మింటన్లో తోపురా, నువ్వు ఏమన్నా జాతికి అవార్డ్స్ తీసుకొచ్చినావు తోపు అయితే దానికి తగ్గట్టు ఒక ఇమ్మెచ్యూర్డ్ లెక్క ఒట్లు వేసుకుంటుంటాడు.
I swear.
ఆయన వేసుకునే కాక పక్కన నాశనం చేస్తాడు, నువ్వు కూడా వేసుకోవా అంటాడు. ఒక లో క్లాస్ బిహేవియర్ అది. నీ మాటే శాసనం అయిపోవాలి. ఒట్లెత్తే తప్ప నమ్మలేని దుస్థితిలో నువ్వు ఉన్నావంటే అంటే నీ దరిద్రమైందో నీకు అర్థమైపోయింది. ఇక సార్ నేను చెప్తున్నా, ఒట్టేసి చెప్తున్నా, నేను మల్కాజ్గిరిలో ఈ జీవితంలో గెలవాడు, ఇంకా టికెట్ కూడా రాదు ఆయనకి.
సిద్దిపేటకి పోటీ చేస్తా అని చెప్పి గతంలో అన్నాడు కదా.
అరే ఎవరిదండి సిద్దిపేట? మేము లేమా? నేను లేనా? నేను ఎడిపోతా, నువ్వు రా, నువ్వు రా బిడ్డ, నీ 5,000 ఓట్లు దాటైంది.
కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన మైనంపల్లి.
ఎవరు? ఆయనే నరేంద్ర మోడీ వచ్చి చెప్పినా ఆయన ఓట్లేరు. అర్థమైందా? నరేంద్ర మోడీ చెప్పినా వేయరు, రాహుల్ గాంధీ చెప్పొచ్చినా ఓట్లేరు.
ఓకే.
ఆయనది నన్ను అడిగితే the best advice.
Narendra Modi అంటారు, ఆయన బీజేపీలకి ఏమైనా పోతే
పోతుండు పోతుండు, నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, టాక్స్ నడుస్తున్నాయి.
బీజేపీలోకి
ఈసారి ఇద్దరికి టికెట్ ఇచ్చేటట్టు లేరు, నువ్వు కాంగ్రెస్లో రావై, నేను బీజేపీలోకి పోతా అనే ఆలోచన చేస్తుండు.
కాంగ్రెస్ లో.
ఆ ఆలోచనలో భాగంగానే సిద్దిపేటలో చూద్దాం, రఘునందన్ తోటి జర టైఅప్ అయిదామా. మొన్న 65,000 వయసులకు 60,000 ఓట్లు పడ్డాయి కదా, 60 అంటే గెలిచే ఓట్లే, అటు ఇటు ఇంకా కొంత కష్టపడతాం. అన్నీ మోడీ ఎఫెక్ట్ అమ్మా. నువ్వు వస్తే చేతిలో కూడా ఓడిపోయాడు, అది పరిస్థితి. అవన్నీ జరగవు. ఎంపీ ఎలక్షన్స్కి ఎమ్మెల్యే ఎలక్షన్స్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అనేవి మన జీవితాలను మార్చేది, మన డే టు డే లైఫ్ని డిసైడ్ చేసేది.
అవును.
ఏ నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గరికి వెళ్తాం, మాట్లాడతాం.
ఎంపీ ఎలక్షన్స్ దేశ భద్రతకు సంబంధించి, ఏ నాయకుడు ఉంటే దేశం భద్రంగా ఉంటుంది అనే దాన్ని బట్టి మొన్న రఘునందన్ గెలిపించారు. పార్టీ వైజ్ అది, క్యాండిడేట్ వైజ్ కాదు. కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ క్యాండిడేటే కదా, క్యాండిడేటే మెయిన్ కదా. ఈ క్యాండిడేట్ చూడండి చేసేది. సిద్దిపేట వస్తే 100 కార్లలో ఇద్దరిద్దరు ఉంటారు, ఓ డ్రైవర్ ఒకడు క్లీనర్ అంతే. వాళ్ళు ఎవ్వరు తెలియదు మళ్ళా.
డ్రైవర్ క్లీనరా
అంతే, వీళ్ళిద్దరే వస్తారు, ఎట్లా వస్తారో అట్లా వెళ్ళిపోతారు అంతే. అదొక షో.
ఇప్పుడు కంటిన్యూ చేయడం మర్చిపోయినా మనం. 2014 వరకు 1,00,000 1.5 లక్ష నాకు ఇన్కమ్ ఉండే, అవే నడిపిస్తుండే మైనంపల్లి హనుమంతరావు. తర్వాత డబ్బులు వచ్చేసినాయి.
అవును, బీఆర్ఎస్ ఈయన కేటీఆర్ కాళ్ళు మొక్కితే కేటీఆర్ అనేవాడు పోనీలే టికెట్ ఇద్దామే అంటే ఈయన ఈ మాత్రం వచ్చిండు.
ఎట్లా వచ్చినాయి డబ్బులు? 18లో
ఈ 10 ఏళ్ళ గవర్నమెంట్ ఎంజాయ్ చేసిండు. కేసీఆర్ కాలు మొక్కిండు, కేటీఆర్ కాలు మొక్కిండు, కొడుకును మొక్క పెట్టిండు, గులాంగిరి చేసిండు. ఈయన ప్రవర్తన తెలిసి ఈయనకి ఎలాంటి పొజిషన్ అంతా ఇయ్యలేదు. ఈయన ఫైరోల మీద బతికినోడే, సెటిల్మెంట్ల మీద బతికినోడే. ఈయన చేసిన ల్యాండ్ సెటిల్మెంట్లు అన్నీ మా దృష్టికి వస్తున్నాయి. మేమేం ఊరుకోము. ఈయన తగ్గితే ఆయనకే మంచిది. ఈయన ఇట్లే పెట్టుకుంటా పోతా ఏడికైతే ఆడికి ప్రతిసారి అందరినీ కొట్టినట్టు చక్రధరిని కొడతా అంటే మాత్రం ఇదే నీ చివరంకం. ఈ బద్మాశేషాలు వేస్తే మాత్రం నీ ఇంటి ముందర 10,000 మందితోటి దుంకనికైనా నేను రెడీగా ఉంటా. నీకు నా బలం తెలియదు. ఇంకా నీ లెక్క కార్లల్లా పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటూ తమాషాలు చేయాలి. నేను జైలుకు పోతే కూడా ఎవరిని రమ్మని అడగలే. ఎందుకంటే నా బలం ఏందో ప్రదర్శించే సమయం అది కాదు. ఒకవేళ ప్రదర్శించాల్సి వస్తే 10,000 మంది ఈక్వలేక పీక్కోలేక చచ్చిపోతూ విడాను.
ఎవరున్నారు చక్రధర్ వెనకల?
సామాన్య ప్రజలు ఉంటారు రైతాంగం.
అంతే. కానీ రారు కదా టైంకి ప్రజలు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారండి నీకు? అంటే ఇట్లా తిరిగితే, ఒంటరిగా తిరిగితే చేతగాని అనుకుంటారా?
వస్తా.
ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. అన్నీ ఉన్నవాడు అణిగిమణిగి ఉంటాడు. ఏం లేని చిల్లర సప్పుడు చేస్తుంది ఇట్లా. మేము అన్నీ ఉన్నా మా బలబలాలు ఎప్పుడు నిరూపించాలో అప్పుడు నిరూపిస్తాం. ఇలా చక్రధర అంటే భయం ఉంది కాబట్టి ఫోన్ ట్యాపింగ్ జరిగింది. అంత పెద్ద కాన్స్టిట్యున్సీలో సిద్దిపేటలో మా ఇంట్లో 16 ఫోన్లు ట్యాప్ జరిగినాయి అంటే Harish Rao is a genius, ఆయనకు తెలియదా ఎవడేందో? నన్ను ఎందుకు కొట్టిండు? చక్రధర్ ఒంటరివాడే కదా. మరి చక్రధర్ వ్యవస్థని ఎందుకు ట్రేస్ చేయాలనుకున్నాడు? He know very well. వీళ్ళ లెక్క కాదు. ఈయన చదివిందే ఇంటరు మన మైనంపల్లి హనుమంతరావు. ఆయన మాట్లాడే ఇంగ్లీష్ అదంతా చూసే నాకు అర్థమైపోయింది ఇదంతా ఉత్తిదే, ఇది ఫారిన్ రిటర్న్ అంటాడు. కానీ ఈయన ఫారిన్లో కూడా స్కామ్లు అవి ఇవి ఉన్నాయి అంటాడు.
ఫారెన్ లో బీబీఏ చేసిండు.
బీబీఏ లేదు, ఏబిఏ లేదు, అంతా ఫేక్ సర్టిఫికేట్స్ అంతే. ఈయన ఆల్రెడీ ఎలక్షన్ పిటిషన్స్ కూడా డౌన్లోడ్ చేసినాం మేము. ఈయన అసలు ఈయన వెహికల్స్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, అవి ఈయన పేరు మీద ఉన్నాయా, ఈయన ఎట్లా నడిపిస్తుండ వెహికల్స్, ఇన్ని వెహికల్స్ ఈయన ఇంట్లో ఎవరి పేరు మీద ఉన్నాయి, వాటికి ట్యాక్స్ కడుతుండా, అసలు ఈయన ట్యాక్స్ ఎంత పే చేస్తుండు, ఈయనకున్న అగ్రికల్చర్ ల్యాండ్ ఎంత, ల్యాండ్ బ్యాంక్ ఎంత, మేము అన్నీ వర్కౌట్ చేస్తాం. ఒకసారి మేము స్టార్ట్ చేసామంటే ఇంకా దాన్ని వదలడం ఉండదు. హరీష్ రావుకి
ఏం తేలింది?
మీడియా ఉన్నట్టు అని చెప్తారా, కొన్ని చట్టపరంగా చేసేటి లీక్స్ ఇవ్వరు. ఇప్పుడు హరీష్ రావు అంత పెద్ద ఫామ్ హౌస్ లో 9 గుంటలు కబ్జా పెట్టిండు. 9 గుంటలే.
9 గుంటలే.
ఎస్, ఆ 9 గుంటల మీద కేసు నడుస్తుంది. అది ఎవరి తరం కాదు 9 గుంటలు తీయడం. మేము తీసినాం కదా. How it is possible? నాకు కావాల్సిన స్నేహితులు ఉన్నారు, దానికి సంబంధించిన టెక్నాలజీ ఉన్నది. ఆయన అంత అంత దొంగతనంగా చేస్తే బయట తీయలేరు ఎవరు. అది అసాధ్యమైంది, సాధ్యం చేసినాం. మరి మొత్తం బయటనే ఉన్నాయి, వాటికి సజీవ సాక్ష్యాలు ఉన్నాయి, సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. సరే, నువ్వు రవిగౌడ్ని చంపినందుకు శిక్ష అనుభవించకపోవచ్చు, కానీ చక్రధర్ గౌడ్ని డిస్టర్బ్ చేసినందుకు నీ లైఫ్ అంతా డిస్టర్బ్ చేసి పారేస్తా. నువ్వేం తెలివి తక్కువ ప్లాన్లు పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అందరు నాయకులు.
ఉందా థ్రెట్ ఉందా మీకు? ఎప్పుడైనా అనిపించిందా థ్రెట్ ఉన్నట్టు?
థ్రెట్ ఉండేది లేదు, పీకే లేదు, ఆయన అయ్యేదేం లేదు. గట్లా భయపడేది ఉంటే మల్కాజ్గిరి కార్లు ఒక్కనే తిరుగుతున్నా. మరి ఈయన లెక్క 20 కార్లు వేసుకొని రాలే కదా. ఇప్పుడు నాకు మల్కాజ్గిరి మస్తు స్నేహితులు ఉన్నారు.
ఓకే,
మొన్న కూడా వేసిన, మొన్న 2 రోజుల కింద మా ఫ్రెండ్ పిలిస్తే వేసిన. ఒంటరిగా పోయినా భయపడ్డానా మల్కాజ్గిరిలో ఈ పీకుడుగాల మనుషులు ఉంటారని? ఎందుకుంటారు? బరాబర్ తిరుగుతా నేను. ఈయనకు భయం ఉంది కాబట్టి 20 మంది రారా అని వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి వస్తారు. నేను అట్లా కాదు, 10 గంటలకు వస్తా అంటే 10 గంటలకు పోతా
అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.